Telugu television చరిత్రలో ఒక సంచలనం రియాలిటీ షోలకే రారాజు బిగ్ బాస్. తొమ్మిది సీజన్ల పాటు ప్రేక్షకుల్ని ఉత్కంఠకు గురి చేస్తూ ఎమోషన్స్ తో ఆటలాడుకుంటూ సాగిన ఈ ప్రయాణం ఇప్పుడు ఒక మైలు రాయిని చేరుకోబోతోంది. పదో వసంతంలోకి అడుగు పెడుతున్న వేళ బిగ్ బాస్ సీజన్ టెన్ గురించి వినిపిస్తున్న వార్తలు ఇండస్ట్రీలో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. అసలు ఈసారి హోస్ట్ ఎవరు? గత విజేతలు మళ్లీ రణరంగంలోకి దిగబోతున్నారా? ఇప్పుడు చూద్దాం. విదేశీ గడ్డపై బిగ్ బ్రదర్ గా మొదలై బాలీవుడ్ దారిలో టాలీవుడ్ కు దిగుమతి అయిన ఈ షో మొదటి సీజన్ నుండే తెలుగు ప్రేక్షకుల్ని మాయ చేసింది. ఎన్టీఆర్ లాంటి స్టార్ పవర్ తో మొదలైన ఈ ప్రయాణం నాగార్జున సమర్థవంతమైన సారథ్యంలో తొమ్మిది సీజన్లు పూర్తి చేసుకుంది. అయితే ఈ పదో సీజన్ టీమ్ కు అత్యంత ప్రతిష్టాత్మకం. పదేళ్ల వేడుకను పురస్కరించుకొని మునుపెన్నడూ చూడని రీతిలో ఈ షోను డిజైన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇందుకోసం బిగ్ బాస్ మేకర్స్ ఇప్పటి నుంచే భారీ స్కెచ్ వేశారట. సీజన్ టెన్ అనగానే ఏదో ఒక కొత్తదనం ఉండాలి. అందుకే ఈసారి ఆల్ స్టార్స్ కాన్సెప్ట్ తో రంగంలోకి దించబోతున్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. గత తొమ్మిది సీజన్లో విన్నర్లుగా నిలిచిన టాప్ కంటెస్టెంట్లను వైల్డ్ కార్డ్ ఎంట్రీల ద్వారా లోపలికి పంపి ప్రస్తుతం ఉన్న సెలబ్రిటీలకు గట్టి పోటీ ఇచ్చేలా ప్లాన్ చేస్తున్నారట. అంటే పాత పులులు కొత్త వేటగాళ్ల మధ్య యుద్ధం అన్నమాట. కేవలం సెలబ్రిటీలే కాదు, వివాదాస్పద వ్యక్తులు, సోషల్ మీడియా స్టార్లను కూడా భారీ రెమ్యూనరేషన్ తో ఒప్పించే ప్రయత్నాలు జరుగుతున్నాయట. నిజానికి మధ్యలో కొన్ని సీజన్లు అంటే ఆరు, ఏడు వంటివి ఆశించిన స్థాయిలో మెప్పించకపోయాయి. కానీ సీజన్ ఎయిట్ తో మళ్లీ పుంజుకుని సీజన్ నైన్ తో రికార్డు స్థాయి టీఆర్పీలను కొల్లగొట్టింది బిగ్ బాస్. సామాన్యులు వర్సెస్ సెలబ్రిటీలు అనే పాయింట్ అద్భుతంగా వర్కౌట్ అయింది. సామాన్యుడిగా వెళ్లి టైటిల్ గెలిచిన కళ్యాణ్ పడాల ఉదంతం షో మీద నమ్మకాన్ని పెంచింది. అదే ఊపులో సీజన్ టెన్ ను మరింత అగ్రెసివ్ గా ప్లాన్ చేస్తున్నారు. సాధారణంగా బిగ్ బాస్ సెప్టెంబర్ నెలలో ప్రారంభమవుతుంది. కానీ సీజన్ టెన్ కోసం ప్రేక్షకులు వెయ్యి కళ్లతో ఎదురు చూస్తుండటంతో ఈసారి ముందస్తుగానే అంటే సమ్మర్లోనే షో స్టార్ట్ అవుతుందనే ప్రచారం జరుగుతుంది. అయితే తాజా అప్డేట్ ప్రకారం జూన్ నెలలో భారీ అనౌన్స్మెంట్ ఇచ్చి ఆగస్టు చివరి వారంలో లేదా సెప్టెంబర్ మొదటి వారంలో గ్రాండ్ లాంచ్ కు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం సెట్ వర్క్, కంటెస్టెంట్ల ఎంపిక ప్రక్రియ అత్యంత రహస్యంగా జరుగుతోంది. బిగ్ బాస్ హౌస్ ను కంట్రోల్ చేయాలన్నా, కంటెస్టెంట్లను దారిలోకి తెచ్చుకోవాలన్నా హోస్ట్ కి ప్రత్యేకమైన శైలి ఉండాలి. మొదటి సీజన్ లో ఎన్టీఆర్ ఆ మ్యాజిక్ చేస్తే, మూడవ సీజన్ నుండి కింగ్ నాగార్జున ఆ బాధ్యతను భుజాన వేసుకున్నారు. మధ్యలో నాని వచ్చినా నాగార్జున ఇచ్చినంత ఇంపాక్ట్ ఇవ్వలేకపోయారు. గతంలో బాలకృష్ణ, విజయ్ దేవరకొండ వంటి పేర్లు హోస్ట్ రేస్ లో వినిపించిన season nine blockbuster hit కావడంతో మేకర్స్ మళ్లీ నాగార్జున వైపే మొగ్గు చూపుతున్నారట. అయితే ఈ మైలురాయి సీజన్ కోసం నాగార్జున భారీగా రెమ్యునరేషన్ డిమాండ్ చేస్తున్నట్లు ఫిలిం నగర్ లో టాక్ వినిపిస్తోంది. పదో సీజన్ కావడంతో ఆయన డిమాండ్ కు మేకర్స్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తోంది. వస్తున్నాం చూసుకుందాం అన్నట్లుగా నాగార్జున మార్క్ హోస్టింగ్ ఈసారి ఇంకా పవర్ఫుల్ గా ఉండబోతోంది. ఏది ఏమైనా Bigg Boss Telugu season ten కేవలం ఒక రియాలిటీ షో మాత్రమే కాదు, అదొక బుల్లితెర యుద్ధం కాబోతుంది. మరి ఈ దశాబ్ద కాలపు వేడుకలో గెలిచే ఆ మొనగాడు ఎవరో తెలియాలంటే మరికొన్ని నెలలు వేచి చూడాల్సిందే.